Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. ఎన్నో ఏళ్లుగా ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తున్న హాస్యబ్రహ్మ బ్రహ్మానందం ఇటీవల కాలంలో సినిమాలు తక్కువగానే చేస్తున్నారు. ముఖ్యంగా సెలెక్టెడ్ గా మాత్రమే సినిమాలు చేస్తున్నారు. అయితే తాజాగా తన కుమారుడు రాజా గౌతమ్‌తో కలిసి బ్రహ్మానందం ఓ సినిమాలో నటిస్తున్నారు. ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని తాజాగా అనౌన్స్ చేశారు. బ్లాక్ బస్టర్ మసూదా నిర్మాణ సంస్థ అయిన స్వధర్ ఎంటర్టైన్మెంట్ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది. బ్రహ్మానందం, వెన్నెల కిషోర్, రాజా గౌతమ్లు కలిసి చేసిన ఓ ప్రోమోతో ఈ సినిమాను ప్రకటించింది. అయితే ఈ తండ్రి కొడుకులు తెరపై తాతా మనవడుగా కనిపించడం విశేషం. ఈ ఏడాది డిసెంబర్ 6న ఈ చిత్రం రిలీజ్ కాబోతున్నట్లుగా తెలిపారు. సినిమా షూటింగ్ అతి త్వరలోనే ప్రారంభమవుతుంది. రాహుల్ యాదవ్ నక్కా నిర్మిస్తున్న ఈ చిత్రంలో ప్రియా వడ్లమాని, ఐశ్వర్య హీరోయిన్లుగా నటిస్తున్నారు. శాండిల్య పీసాపాటి సంగీతాన్ని అందిస్తున్నారు. బ్రహ్మానందం కుమారుడు గౌతమ్ హీరోగా పలు సినిమాల్లో యాక్ట్ చేశాడు. పల్లకిలో పెళ్లి కూతురు సినిమాతో ఇండస్ట్రీలోకి పరిచయమైన గౌతమ్ ఆ తర్వాత బసంతి, మను అనే సినిమాల్లో నటించాడు. ఇక బ్రహ్మానందం ఇటీవల తరుణ్ భాస్కర్ తీసిన కీడాకోల చిత్రంలో నటించారు. ఇందులో బ్రహ్మానందం తనదైన నటనతో ఇరగదీశారు. అయితే గతేడాది వచ్చిన రంగమార్తాండ చిత్రంలో చక్రపాణి పాత్రలో నట విశ్వరూపం చూపించారు బ్రహ్మానందం. ఆయన ఇన్నేళ్ల కెరియర్లో ఎప్పుడూ చేయనంత సీరియస్ పాత్రలో కనిపించారు. తన సినిమాలతో ఆడియన్స్ ను ఎంతగా నవ్విస్తారో అంతలా ఏడిపించగలను అని రంగమార్తాండ చిత్రంతో చూపించారు.